మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ మంత్రి తోట నరసింహం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా 4 మండలాల నాయకులు, కార్యకర్తలు, ప్రస్తుత ఎంపీటీసీలు, పలువురు సర్పంచులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మెగా రక్తదాన శిబిరం జగ్గంపేట వైసీపీ పార్టీ కార్యాలయంలోనే స్వయంగా దగ్గరుండి నిర్వహించారు. రక్తదాన శిబిరం ప్రారంభించే ముందు జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు పార్టీ కార్యకర్తలు, నాయకులు తెలుపుతూ కేక్ కటింగ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీలో తనతో పాటు ఉన్న ప్రతి కార్యకర్త, నాయకుడు పూర్తి ఆత్మవిశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలకు హాజరయ్యారని అన్నారు. పార్టీ ఆదేశాల మేరకు జగ్గంపేట నియోజకవర్గంలోని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. తమ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయమని అన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజల మద్దతుతోనే ముందుకు సాగాలని, అటువంటిది కూటమి ప్రభుత్వంలో నశించిందన్నారు. రక్తదానం శరీరంలో భాగంగా తన తనయుడు మొదటిగా రక్తదానం చేయడం జరిగిందని, ఆ తర్వాత కార్యకర్తలు, నాయకులు పలువురు రక్తదానం ఇవ్వడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన జగ్గంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మరి ఆయన యొక్క జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించే కార్యక్రమంలో భాగంగా మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన జగ్గంపేట నియోజకవర్గ 4 మండలాల నుంచి కూడా మరి నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మరి ముఖ్యంగా మరి ఎవరైతే సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఉన్నారో అలాగే వారి యొక్క అనుచరులు, మరి ముఖ్యమైనటువంటి నాయకులు, కార్యకర్తలు, పార్టీకి సంబంధించినటువంటి మరి రాష్ట్ర, జిల్లా, మరి నియోజకవర్గ, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అనుబంధ సంఘాల యొక్క నాయకులు అందరూ కూడా మరి కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం జరిగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, 17 మెడికల్ కాలేజీలు. ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో దాని మీద మరి అనేక రకాలుగా మనం పోరాటాలు చేశాం. చివరాఖరికి రాష్ట్ర ప్రజల యొక్క తీర్పు కూడా కోరడం జరిగింది కోటి మందితో. అంటే దాదాపుగా 1,04,11,136 సంతకాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా చేయడం జరిగింది. అది చిన్న విషయం కాదు. గతంలో ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా ఇంతమంది ప్రజలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వారు సంతకం పెట్టారంటే, గవర్నర్ గారికి ఇచ్చేటువంటి ఆ యొక్క పత్రం మీద సంతకం పెట్టారంటే ప్రజలు అంటే ఈ ప్రభుత్వం చేసేటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని మరి వ్యతిరేకించినట్టుగా అర్థం వస్తూ ఉంది. మరి ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలని మొన్నే గవర్నర్ గారికి మా అందరి సమక్షంలో గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. తర్వాత మరి ఈరోజు ఆయన యొక్క పుట్టినరోజు జన్మదినాన్ని పురస్కరించుకుని ఒక చక్కటి కార్యక్రమం మనకి ఏర్పాటు చేసుకున్నాం. మరి ఇక్కడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పార్టీ కోసం అహర్నిశలు 2014 నుంచి పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులే, ఇంకో రకమైన వాళ్ళు ఎవరు కాదు. ఆ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈరోజు ఈ కార్యాలయం జరుగుతుందంటే మరి పార్టీ ఆదేశించినటువంటి విధంగా ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు ఇక్కడ చేస్తా ఉన్నాం, ఏ ఏ కార్యక్రమం పెట్టినా సరే మన ఇక్కడి నుంచే మొదలు పెడతా ఉన్నాం, మరో చోట నుంచి కాదు.